ఊరిని ఇట్లా బ్రాడ్గా చెప్తే సరిపోదు కాబట్టి ఏది పర్టికులర్గా పర్టికులర్ మన నది చాగి గ్రామంలో ఎక్కడ అయినా ఏం సంగతి, దానికి ఎంత ఖర్చు అవుతుందని ఎస్టిమేట్స్తో సహా తహసీల్దార్ గారికి ఇస్తే తప్పనిసరిగా మనకి ఇప్పుడు ఏ అక్టోబర్ పదిహేను తర్వాత మనము ఇక్కడ నది చాగిలో రీచ్ స్టార్ట్ చేయబోతాము. అయితే మనకు స్కూల్ దగ్గర ఉన్నటువంటి దారిని గవర్నమెంట్ దారి కాబట్టి దాన్ని ఉపయోగించాలనుకుంటున్నాము. అయితే అక్కడ స్కూల్ పిల్లలకి ఏమి ఇబ్బంది కలుగుకోకుండా మనం ఏర్పాట్లు చేసి మనం ముందుకు పోతాము. తర్వాత రోడ్డు కూడా సరిగ్గా లేదన్నారు. ఆ రోడ్డు కూడా మనం వీలైతే మనకు వచ్చేటువంటి ఈ ఇసుక సీనరేజ్ ద్వారా కానీ మిగతా అమౌంట్స్ ద్వారా కానీ ఏదైనా సిమెంట్ రోడ్డు కొద్ది దూరం అయితే పెద్ద ఎక్కువ దూరం మనం వేసేకి మన దగ్గర అమౌంట్స్ లేవు, ఉన్న వాటితో మంచిగా వేయడానికి అయితే ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత స్పెసిఫిక్గా అంటే మన ఊర్లో ఎక్కడ ఏం ప్రాబ్లం ఉంది అనే దాని మీద మీరు ఏదైనా రిప్రజెంటేషను ఫలానా చోట మాకు ఇది సరి చేస్తే ఇది బాగుంటుందని చెప్తూ తహసీల్దార్కి ఇస్తే దాన్ని దాన్ని మనకు వచ్చే నిధుల ద్వారా దాన్ని సాల్వ్ చేసేందుకు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. ఈ ఇసుక రీచ్కి సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణకు మీరందరూ వచ్చి ఈ సభను విజయవంతం చేసిన విజయవంతం చేసినందుకు గాను గనుల శాఖ తరఫున మళ్ళా వివిధ శాఖల తరఫున అధికారులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సభను ముగిస్తున్నాను.